అప్రిషియేట్ చేయండి, అక్నాలెడ్జ్ చేయండి. ఎందుకంటే you mean world to them. They think about only you, not anything else or anybody else. You are lucky to have them in your life. ఒకవేళ నీ లైఫ్ పార్ట్నర్ ఓవర్ థింక్, వాడు కామ్గా ఉంటున్నాడంటే అన్ని గ్రాస్ప్ చేస్తున్నాడేమో, వానికి మాట్లాడబుద్ధి అయితలేదేమో, వాడు మాట్లాడే రేంజ్ లో నువ్వు లేవేమో, ఆ నీతో ఏంది మాట్లాడేది అనుకుంటుండొచ్చు వాడు.
అది. ఉమ్. <laughs> అది కూడా అది కూడా ఉమ్, ఉమ్.
జడ్జి చెయ్యకు, వాడు చేతగానోడో కాదో తర్వాత తెలుస్తుంది. నీ లైఫ్ నువ్వు చూసుకో. వర్కింగ్ ఉమెన్ అయ్యుండి ఇంట్లో పనులు చూసుకోవడం అంత కష్టం భూమి మీద ఏది ఉండదు. అంటే వాళ్ళు టైంకి లెయ్యాలి, వాళ్ళు టైంకి వంట అంటే వాళ్ళు టైంకి లెయ్యాలి, వాళ్ళు టైంకి వంట చేయాలి. మళ్ళీ వచ్చినాక కూడా మళ్ళీ వాళ్ళకు హౌస్ హోల్డ్ పనులు ఉంటాయి. ఇవన్నీ చేస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకోవాలి, అక్కడ వర్క్ ప్రెషర్స్ హ్యాండిల్ చేయాలి, పిల్లల బాధ్యతలు చూసుకోవాలి, భర్త బాధ్యతలు చూసుకోవాలి. అసలు మామూలు విషయం కాదు. ఇప్పటికీ కూడా.